Hi friends, we are RUINNERS. We are again back with a video of మెంతికూర. ఎట్లా చేయాలో తెలియదు కానీ ఏదో ట్రై చేద్దామని చెప్పి కొనుక్కున్నాము. లాస్ట్ టైం చేస్తే అంత బండలు బండలు వచ్చింది. మార్కెట్ ఉంటుంది మా దగ్గర థర్స్డే రోజు. సో ఆ రోజు పోయినాము, ఏదో ఒకటి ఆకుకూర కొనుక్కుందాము తిందామని చెప్పేసి కొనుక్కున్నాము. సో మెంతికూర ప్రిపేర్ చేయడం చూద్దాం మనం. Bachelor లైఫ్లో నార్మల్ ఈజీగా మనకు అయిపోయేది. కొంచెం కొత్తిమీర ఫస్ట్ కట్ చేసుకు లాస్ట్ ఇది కానీ ఫస్ట్ చూపిస్తున్నాం. కొంచెం మిర్చి అది అడ్డంలో పొడులు ఎట్లయినా కట్ చేసుకోవచ్చు, మనం బ్యాచిలర్స్ కాబట్టి అక్కడ అడ్డంలో కట్ చేయాలి. టమాటా మావాడు ఏంటంటే కొంచెం మాస్టర్ షెఫ్ టైపు, కొంచెం స్లైస్ స్లైస్ కట్ చేద్దాము మామ అది ఇది అన్నాడు, కానీ అదంతా ఫెయిల్ అయింది. మా మామని కొంచెం మీ సపోర్ట్ ఉంటే నెక్స్ట్ టైం నుంచి చేతులు కాళ్ళు కడిగేసుకోకుండా మంచిగా కడిగేస్తాడు. మొత్తం స్లైస్ స్లైస్ కడిగేస్తాడు టక్కటక. మీరు కొంచెం మామని సపోర్ట్ చేయాలి. అట్లని చెప్పి ఏదో ఏదో అంటే మరి మావాడు చేతులు కాళ్ళు కోసుకుంటాడు. ఉల్లిగడ్డ కట్ చేసి కూడా ఫెయిల్ అయింది కాబట్టి టక్కటక చూపించిన మీకు. Bachelor కర్రీస్ అంటేనే ఏదో ఒకటి కొత్త కొత్త ట్రై చేస్తూనే ఉంటాము, ఏదో ఒకటి కనిపించింది వేసుకుంటా. సో ఆల్మోస్ట్ అయితే ఫెయిల్ కావు, మనది మనం అయితే తినచ్చు, ఎందుకంటే మనమే వండుకున్నాం కాబట్టి ఎట్లున్నా కానీ తినాలి. ఒకవేళ మంచిగా లేదంటే వాడు రూమ్మేట్గా నెక్స్ట్ నుంచి అన్నాడు ఇట్లా అన్నాడు, ఎందుకంటే వానికి కోపం వచ్చిందంటే మళ్ళీ మేము అందరం ఎండాల్సిందే. అందుకే ఎట్లున్నా కానీ ఏ మస్తుందిరా మస్తుందిరా అని చెప్పాలని ముందుగా. ఏ ఎట్లున్నా ఏ సూపర్ మామ నెక్స్ట్ నుంచి నువ్వే చేయి మామ అనాలి, లేదంటే వాడు మళ్ళీ అన్నాడు. కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం మిర్చి వేసుకోవాలి. అది మిర్చి కొంచెం హీట్ అయినాక కొంచెం ఎర్రెర్రగా అయినాక మళ్ళీ కొంచెం ఆనియన్ వేసుకోవాలి. ఇక మనకు కొంచెం హీట్ కావాలి, జల్దీ ఎర్రగా కావాలి కాబట్టి క్యాప్ పెట్టుకున్నాం. ఇక నార్మల్ దాంట్లో అయితే అవసరం లేదు, రైస్ కుక్కర్ మాత్రం పక్క ప్రతి దానికి క్యాప్ పెట్టాలి, బాయిల్ అవుతాయి. నెక్స్ట్ ఆనియన్ వేసుకొని కూడా జస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ వేసేటప్పుడు కొన్ని కొత్తిమీర పీతిమీర అన్నీ పడతాయి మా దాంట్లో. ఫస్టే ఇక అవి కలుపుకోవాలి. ఇది మనకి రైస్ కుక్కర్ ఎప్పుడు చూసినా ఇది మనకి వాము కుక్కు అనేది పడుతూనే ఉంటుంది. సో మనం అది
వామ్లో పడుతూనే ఉంటుంది, మనం కుక్లో ఆన్ చేస్తూనే ఉండాలి. మేము టెన్ ట్వంటీ మినిట్స్కి ఒకసారి అది అట్లనే అవుతుంది. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫోర్ అవుతుంది. ట్వెల్వ్ ఫోర్ అంటే మనం ఒక లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఏమో అట్లా స్టార్ట్ చేసినట్టున్నాం. సో నెక్స్ట్ జింజర్ పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. మనకి జస్ట్ క్వాంటిటీ బట్టి కొంచెం ఎంత క్వాంటిటీ ఉంటే దాన్ని బట్టి మనం పసుపు వేసుకోవాలి. ఎంత వేసుకున్నా ఏం కాదు, కొంచెం కలర్ వస్తుంది మనకి. నెక్స్ట్ అంతా మంచిగా కలిపేసుకొని కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ అంత హీట్ చేయాలి. దాని తర్వాత తర్వాత మళ్ళీ ఒకసారి కుక్కర్లో కుక్ మోడ్లోకి ఆన్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతిసారి వాములో పడుతుంది. ఇక పసుపు ఎంత వేసుకోవాలని చెప్పి అంత పడితే డబ్బడు వేసుకోవద్దు, ఏదో కొంచెం స్పూన్ కన్నా కొంచెం హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
మళ్ళీ పడుతుంది. ఇక కడుక్కున్న ఆకులు అనేసి నీ అవ్వ ఇది ఊకే మళ్ళీ ఒకసారి సరే మనం అది కుక్ మోడ్లోకి ఆన్ చేసుకోవాలి. తర్వాత
ఈ వాష్ చేసిన ఆకులు కొంచెం మంచిగా వాష్ చేసుకోవాలి, లేదంటే మనకి మొత్తం బఠానీ లెక్క కరకర ఉంటుంది.
మళ్ళీ సప్పుడు పోకు, ఏం అవసరం లేదు.
ఎందుకంటే మొత్తం మట్టే ఉంటుంది కాబట్టి ఆకులు మంచిగా వాష్ చేసుకోవాలి, అదే ఇంపార్టెంట్. తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ దాన్ని ఏమి అనకుండా మంచిగా ఉంచితే జల్దీ ఉడుకుతుంది. లేదు అంటే నార్మల్ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్కి ఒకసారి తీసుకుంటూ వా మళ్ళీ ఒకసారి కలపాలి. ఆల్మోస్ట్ రైస్ కుక్కర్లో జల్దీ అవుతుంది, కానీ ఫ్రై అనేది మనకి కాదు, అంతా సూప్ సూప్ అవుతుంది. తర్వాత కొంచెం హాఫ్ బాయిల్ అయినాక టమాటా వేసేసుకోవాలి. టమాటా మెంతికూర అన్నట్టు ఇది. ఎందుకంటే Bachelor అంటే ప్రతి అంటే టమాటా అనేది కంపల్సరీ వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారో వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. దాంతో మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ అది కొంచెం బాయిల్ అవుతుంది. బాయిల్ అయినాక మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ వీడియోలో ఒక పది సార్లు కలుపుడు ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టాలి. ఒక థర్టీ మినిట్స్ అట్లా మనము దాన్ని ఏమనకుండా ఉంచాలి, అదే ఆటోమేటిక్గా ఉడుకుతుంది. కానీ ఒక రెండు మూడు సార్లు కుక్ బటను ఆన్ బటను అది మనము చూసుకుంటూ ఉండాలి. లేదు అంటే అది అట్లనే వామ్లోనే పడి ఉంటుంది, మనకి కర్రీ కాదు ఈ రోజు మొత్తంలో. సో కొంచెం దాన్ని కలిపేసుకొని మళ్ళీ కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలి, కారం మాది మీ కారం బట్టి. మాది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసినామంటే మొత్తం గరం గరం మండుతుంది. సో మీరు దాన్ని బట్టి మీరు ఎన్ని స్పూన్స్ వేసుకుంటారో మీ ఇష్టం అది. మేము ఒక టూ స్పూన్స్ వేసుకుంటే చాలు. సో ఆల్రెడీ ఎక్కువైనట్టు కొడుతుంది నాకు ఎందుకో. ఇలా ఓ రెండు మూడు లీటర్లు నీళ్ళు ఉడిసి ఇది మళ్ళీ పడ్డది. దీన్ని మళ్ళీ కుక్ కుక్ మూలకు ఆన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక కలిపేసుకొని ఉంచుకుంటే సెట్. మావాడు వద్దన్న కానీ కొత్తిమీర ముందే వేసిండు వీడియో కోసం, మీరు మాత్రం లాస్ట్కి వేసుకోర్రి. మావాని ఫస్ట్ వీడియో కాబట్టి ఉబ్బాక అది ఫస్ట్ వేసిండు, ఏమనుకోకర్రి ఫ్రెండ్స్, మీరు మాత్రం లాస్ట్కి వేసుకోర్రి.
ఏమనుకుంటున్నా చెప్పు వీడియో. ఏమనుకుంటున్నా?
మీరు లాస్ట్కి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నారంటే సెట్ అయితే ఫ్లేవర్ అంతా దానికి పట్టేసుకుంటుంది. మావాడు ఏదో పెద్ద షెఫ్ కుక్ అన్నట్టు వచ్చి మీదికి వెళ్ళి కిందికి వెళ్ళి వేస్తుంది, కానీ మీరు కొంచెం మంచిగా వేసుకోర్రి. ఏదో ఇక పాపం పుణ్యమని సపోర్ట్ చేస్తున్నాం. Bye friends.
Completed.